ఇటీవల కాలంలో సమంత, శోభిత అలాగే నాగ చైతన్యకి ఎంత పెద్ద క్రేజ్ ఉందో మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. వీరి గురించి న్యూస్ వస్తుందంటే స్కిప్ చేయకుండా అలానే చూస్తున్నారు. రీసెంట్గా అసలు సమంత, శోభిత ఆస్తుల విలువ ఎంత అని చెప్పి నెట్టింట తెగ సెర్చింగ్ అయితే జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు వీరి ఆస్తుల విలువ ఎంతో మనం మన వీడియోలో అయితే తెలుసుకుందాం. సమంత గారికి సినీ బ్యాక్గ్రౌండ్ లేనప్పటికీ హీరోయిన్గా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు అయితే తెచ్చుకున్నారు. ఈమె బాలీవుడ్లో అడుగుపెట్టిన తర్వాత ఒక్కొక్క వెబ్ సిరీస్కి టెన్ క్రోర్స్ వరకు ఛార్జ్ చేస్తున్నారు. అలాగే ఏదైనా మూవీలో ఐటమ్ సాంగ్ చేయాలనుకోండి ఫైవ్ క్రోర్స్ వరకు ఛార్జ్ చేస్తున్నారు. అంతేకాకుండా సమంతకు వివిధ బ్రాండ్ల నుంచి వస్తున్న ప్రకటనల ఆదాయం సంవత్సరానికి ఎనిమిది నుంచి పది కోట్ల వరకు ఉంటుంది. అలాగే కొన్ని ఇంటర్నేషనల్ కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్గా పనిచేస్తున్నారు. దీన్ని బట్టి చూస్తే సమంత గారికి ఓవరాల్గా వంద కోట్లకు పైగానే ఆస్తి ఉన్నట్లు తెలుస్తుంది. ఇక శోభిత గారి విషయానికి వస్తే ఈమె తెలుగులో ఒకటి రెండు మూవీస్లో నటించారు తప్ప అంతగా ఫేమస్ అయితే కాలేదు. ఇక నాగ చైతన్య గారిని మ్యారేజ్ చేసుకోవడం వల్ల ఈమె నెట్వర్త్ పెరిగిందేమో కానీ ఒరిజినల్గా అయితే ఈమె నెట్వర్త్ వచ్చి ఏడు నుంచి పది కోట్ల వరకే ఉంటుందని అంచనా. ఇక దీన్ని బట్టి చూస్తే సమంత గారి రేంజ్ శోభిత గారి కంటే రెండు మూడు రెట్లు ఎక్కువగానే ఉన్నట్లు తెలుస్తుంది.